Hi everyone, welcome back to my channel. ఈరోజు మనము శ్రీరాముడు వనవాస కాలంలో నిత్య స్నానాలు ఎక్కడ చేసేవారు, ఇంకా సీతాదేవి ఉండే గుహం ఎక్కడో తెలుసుకుందాం రండి. ఇది nasik లోని panchavati. శ్రీరాముడు వనవాస కాలంలో సీతాదేవి మరియు లక్ష్మణుడితో కలిసి panchavati ప్రాంతంలో నివసించేవారు. గోదావరి నది తీరంలో ఏర్పడిన ఈ కుండంలో శ్రీరాముడు ప్రతిరోజు స్నానం చేసినట్లు పురాణాలు చెబుతున్నాయి. అందువలన దీనికి రామకుండం అనే పేరు వచ్చింది. ఈ నదిని దక్షిణ త్రివేణి సంగం అని కూడా అంటారు. ఇక్కడ గోదావరి, రుణ, వరుణ నదులు మూడు కలిసి ఉంటాయని చెప్తారు. నిత్యం సీతాదేవి ఇక్కడి నీటితో శివలింగాన్ని పూజించేదని కూడా విశ్వాసం ఉంది. ఇక్కడ అత్యంత ముఖ్యమైన విశ్వాసం ఏమిటంటే శ్రీరాముడు తన తండ్రి దశరథ మహారాజా శ్రద్ధ కర్మలు ఈ కుండంలో చేశారని నమ్ముతారు. సో అందుకే ఈ స్థలాన్ని పితృకార్యాల కోసం అత్యంత పవిత్రంగా భావిస్తారు. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఇక్కడ nasik కుంభమేళ జరుగుతుంది. ఇక్కడ లక్షలాది భక్తులు పవిత్ర స్థానాల కోసం ఇక్కడ వస్తారు. ఈ రామకుండం దగ్గరలోనే మనకి కపిలేశ్వర దేవాలయం కూడా ఉంటుంది. మేము రీసెంట్ గా షిరిడీకి వచ్చినప్పుడు nasik కూడా దగ్గర అవుతుందని ఇక్కడికి కూడా వచ్చేసామండి. ఇది రైనీ సీజన్ కాబట్టి కంటిన్యూస్ గా వాన పడుతూనే ఉంది. ఆ దర్శనాలన్నీ ఇలా వానతో సాగిపోయాయి. ఇంకొంచెం దగ్గరలోనే గోరీరామ్ అనే టెంపుల్ ఉంటుంది. నెక్స్ట్ మన సీతమ్మ గుహ panchavati స్థలం ఇది. ఇక్కడ panchavati అంటే ఐదు వృక్షాలు. ఈ ఐదు వృక్షాలు సీతమ్మ తల్లి నాటిందని చెప్తారు. ఆ వృక్షాలపై నంబర్స్ బోర్డు కూడా ఉంది చూడండి, one two three four five అని. చెట్లతో నిండిన చిన్న గుహలో ఉండే ఆ ప్రదేశంలోనే ఆమె నిత్య పూజలు చేసేదని చెప్తుంటారు. గుహ లోపల రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ తల్లిది విగ్రహం అలా ఉందండి. ఈ గుహలోకి అందరూ వెళ్ళలేరండి, ఎందుకంటే అక్కడ చాలా చిన్న ద్వారం మాత్రమే ఉంది. Ramayanamలో మనకు తెలిసిన సంఘటన, శూర్పణఖ వచ్చి రాముడిని ఆకర్షించడానికి ప్రయత్నించింది. అప్పుడు లక్ష్మణుడు ఆమె ముక్కు చెవులు కోసి సంఘటన ఇక్కడే జరిగిందని చెప్తారు. అదే tapovan. tapovan అంటే తపస్సు చేసే వనం అని అర్థము. ఇక్కడే అగస్త్య మహర్షి ఆశ్రమం కూడా ఉంది అని చెప్తారు. మనకు nasik లోని రామగుండం, panchavati, tapovan, రామ వనవాసాన్ని గుర్తు చేస్తాయి. Thank you.